ప్రతి మూడవ శనివారం నిర్వహించే స్వచ్ఛాంధ్ర ప్రదేశ్ కార్యక్రమాల్లో భాగంగా శనివారం రాష్ట్ర పౌర సరఫరా శాఖ మంత్రి Nadendla Manohar, sub collector Sanjana Simha, municipal chairperson Tadipoyina Radhika, municipal commissioner Bandi Seshanna, municipal అధికారులు సిబ్బందితో కలిసి పట్టణంలోని శివాజీ చౌక్ నుండి స్వచ్ఛతా కార్యక్రమం నిర్వహించారు. పట్టణ ప్రజలు తమ పరిసరాల ప్రాంతాలను పరిశుభ్రంగా ఉంచుకోవాలని మంత్రి మనోహర్ కోరారు. మంత్రి మనోహర్ మాట్లాడుతూ స్వచ్ఛాంధ్రప్రదేశ్ కార్యక్రమాన్ని ప్రతి మూడవ శనివారం రాష్ట్రంలోని అన్ని నియోజకవర్గాల్లో నిర్వహించాలని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆదేశాలు అనుసరించి ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. స్వచ్ఛాంధ్రప్రదేశ్ కార్యక్రమం ద్వారా పట్టణంలోని అన్ని వీధులు, మెయిన్ రోడ్లు పరిశుభ్రపరచడం జరుగుతుందని తెలిపారు. మన tenali ప్రాంతాన్ని సుందరంగా తీర్చిదిద్దుకునే వీలు కలుగుతుందన్నారు. tenali మార్కెట్ సెంటర్లో అధికారులు సిబ్బందితో కలిసి మంత్రి స్వచ్ఛాంధ్రప్రదేశ్లో పాల్గొన్నారు. అలాగే తడి పొడి చెత్త సేకరణను దేశంలోనే తొలిసారిగా tenali మున్సిపాలిటీలోనే ప్రారంభించడం జరిగిందని, ఈ విధానం చూసి పలు మున్సిపాలిటీలు తడి పొడి చెత్త సేకరణ విధానాన్ని అనుసరించడం గొప్ప విషయమన్నారు. పట్టణంలో ప్రతిరోజు తడి పొడి చెత్త డెబ్బై ఐదు తొంభై మెట్రిక్ టన్నులు వస్తుందని, దాన్ని తరలించేందుకు ప్రణాళిక సిద్ధం చేస్తున్నామన్నారు. ఇళ్ల స్థలాలపై ఫిర్యాదులు వస్తున్నాయని, గతంలో ఇల్లు నిర్మిస్తామని యాభై వేల నుండి మూడు లక్షల వరకు పేదల వద్ద డబ్బులు వసూలు చేశారని, ఈ విషయంపై ఖచ్చితమైన చర్యలు తీసుకుంటామని, సంబంధిత కాంట్రాక్ట్ తీసుకున్న వారిని వదిలిపెట్టేదే లేదని హెచ్చరించారు. వచ్చే వర్షాకాలంలోపే పట్టణంలో నూతన సిమెంట్ రోడ్డు, సైడ్ డ్రైన్లు గతంలో మాదిరిగానే పదిహేడు కాల్వల్ని గుర్తించడం జరిగిందని, వాటిని ఒక ప్రణాళిక సిద్ధం చేసి పూర్తి చేస్తామన్నారు. ప్రజలకు సచివాలయ సిబ్బంది వారంలో ఒకరోజు పూర్తి స్థాయిలో అందుబాటులో ఉండే విధంగా చర్యలు తీసుకోవాలని సబ్ కలెక్టర్ను కోరినట్టు తెలిపారు. అధికారులు సిబ్బంది ప్రజలకు ఎప్పుడూ అందుబాటులో ఉంటూ వారి సమస్యల పరిష్కారానికి కృషి చేయాలని మంత్రి సూచించారు.
ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా శనివారం ఆంధ్రప్రదేశ్లో ఉన్న ప్రతి నియోజకవర్గాల్లో కూడా మున్సిపాలిటీలోనూ పంచాయతీలోనూ స్వచ్ఛాంధ్రప్రదేశ్ అనే ఒక కార్యక్రమం కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు ప్రత్యేకంగా దాని గురించి శ్రద్ధ వహించి ప్రతి ఒక్కరూ దీంట్లో ఒక బాధ్యత తీసుకుని వ్యవస్థలో ఉన్న అధికార యంత్రాంగమే కాకుండా పౌరుల్లో కూడా ఈ సమాచారం అందే విధంగా పరిశుభ్రత గురించి వాళ్ళు కూడా ఒక బాధ్యతతోటి మనందరం కూడా మన పట్టణాన్ని, మన గ్రామాన్ని మరింత చక్కగా దిద్దుకోవడానికి ఇది మంచి అవకాశంగా భావించి ఒక డ్రైవ్ లాగా చేద్దామనే నిర్ణయం తీసుకున్నారు. అందులో భాగంగా ఈరోజు tenali మున్సిపాలిటీలో ఉదయం నుంచి శివాజీ చౌక్ దగ్గర నుంచి మొదలు పెట్టుకుంటూ వివిధ వార్డులు మేము పర్యటించుకుంటూ వస్తూ ఉన్నాం. అధికార యంత్రాంగం మేము అందరం కూడా ఇది కలిసికట్టుగా చేయాల్సిన కార్యక్రమం. ఇదేదో ప్రభుత్వం చెప్పింది కాబట్టి ఏదో ఒత్తిడిగా చేసే కార్యక్రమం కాదు. అందరం ప్రతి ఒక్కరం ఒక బాధ్యతగా పౌరులుగా tenaliని దృష్టిలో పెట్టుకొని మన నగరం ఇంకా సుందరంగా ఉండాలి, రాబోయే రోజుల్లో ఇతర ప్రదేశాల నుంచి కూడా వచ్చి మనకి tenaliలో నివసించే విధంగా ఆకర్షితంగా ఉండాలనే ఒక ఆలోచనతోటి పౌరులందరూ కూడా కదిలి రావాలి. ఖచ్చితంగా కొన్ని నిధులు కేటాయించుకున్నాం. ప్రధానంగా మనకి డంపింగ్ యార్డ్ ఏదైతే ఉందో అది సంవత్సరాల నుంచి దాన్ని నిర్లక్ష్యంగా వదిలేశారు. అక్కడ ఉన్న చెత్తను తరలించడానికి ఒక యుద్ధ ప్రాతిపదికన రోజుకి కనీసం డెబ్బై ఐదు నుంచి తొంభై మెట్రిక్ టన్నులు చెత్త సేకరణ ఏదైతే తడి చెత్త పొడి చెత్త కింద చేస్తున్నామో దాన్ని బేస్ చేసుకుని ముందుకు తీసుకెళ్ళడానికి ఒక ప్రణాళిక సిద్ధం చేసుకున్నాం. ఇప్పుడే నేను సబ్ కలెక్టర్ గారిని కూడా కోరాను, ప్రధానంగా ఈరోజు మేము ఈ వార్డులో పర్యటిస్తున్నప్పుడు మురుకాలువలో మున్సిపాలిటీ నుంచి వస్తున్నారు, చేస్తున్నారనే భావన కలిగినా కూడా పూర్తి స్థాయిలో ప్రజల్లోకి అందుబాటులో రావడం లేదనేది వాళ్ళ అభిప్రాయం. వర్షాలు పడినప్పుడు తీవ్రంగా ఇబ్బందిగా ఉంటుందని, అదేవిధంగా సచివాలయంలో ఉన్న సిబ్బంది కూడా ఇంటింటికి వెళ్లాల్సిన ఒక కార్యాచరణ ఖచ్చితంగా జరగాలి. దాని గురించి కూడా నేను సబ్ కలెక్టర్ గారిని కోరాను. ఒక మీటింగ్ ఏర్పాటు చేసుకుని సచివాలయంలో ఉన్న ఎవరైతే అధికారులు ఉన్నారో వాళ్ళందరినీ కూడా ప్రతి వారానికి ఒకసారి ఇంటింటికి వెళ్ళే విధంగా ఒక ప్రణాళిక సిద్ధం చేసుకుంటాం. చిన్న చిన్న సమస్యలు తెలియకుండా పాపం చాలామంది రేషన్ కార్డు గురించో, పెన్షన్ గురించో, ఇళ్ల స్థలం గురించో వీటిపైన ఖచ్చితంగా మనం ప్రజలకి అందుబాటులో ఉండే విధంగా మనం మన ప్రభుత్వాన్ని వారి చెంత వరకే తీసుకెళ్ళాలి. అది చాలా అవసరం. సో ఈరోజు ఉదయం ఈ వార్డులన్నీ పర్యటించుకున్న తర్వాత మార్కెట్లోకి వెళ్ళి మార్కెట్ సెంటర్లో కూడా మహాత్మా గాంధీ మార్కెట్ కాంప్లెక్స్ దగ్గర మొత్తం అన్నీ కూడా క్లీనప్ చేసిన తర్వాత అధికార యంత్రాంగాన్ని కూడా రిక్వెస్ట్ చేస్తున్నాను. ఎందుకంటే మనకి కావాల్సినంత స్టాఫ్ మనం ఏర్పాటు చేసుకున్నాం, సిబ్బంది కొరత లేదు ఈ రోజున. ఖచ్చితంగా సిబ్బంది సరైన పద్ధతిలోనే ఉన్నారు. పొల్యూషన్ కంట్రోల్ నుంచి కూడా ఈరోజు అధికారులు వచ్చారు, వాళ్ళు కూడా సూచిస్తూ ఉన్నారు. ఎక్కడ కూడా లెగసీ వేస్ట్ ఉండకూడదంటే ఏ రోజుకి ఆ రోజు మన చెత్త సేకరణ జరగాలి. తడి చెత్త పొడి చెత్తకి దయచేసి మీరు సహకరించండి. భారతదేశంలో మొట్టమొదటి మున్సిపాలిటీ తడి చెత్త పొడి చెత్త మొదలుపెట్టింది గతంలో మన tenali మున్సిపాలిటీయే. మనల్ని చూసి ఎంతోమంది ఆదర్శవంతంగా ఒక మార్పు తీసుకొచ్చారు. సో దయచేసి పౌరులందరినీ కూడా నేను కోరుకునేది, మీరు దీంట్లోకి రండి, మీరు కూడా భాగస్వాములు అవ్వండి. ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసి మనం ప్రతిరోజు ఈ విధంగానే మన tenaliలో ఒక డ్రైవ్ లాగా మనం పెట్టుకుని మనం ఈ చెత్త సేకరణలో మీరు సహకరిస్తే రాబోయే రోజుల్లో మన బిడ్డలకి ఆరోగ్య సమస్యలు కానివ్వండి, స్థానికంగా ఈ దోమల సమస్య కానీ ఉండకుండా తప్పకుండా మేము నిర్ణయాలు తీసుకుంటాం. అదేవిధంగా కుక్కల గురించి కూడా మాకు ప్రస్తావించారు. ఈరోజు బాగా వీధి కుక్కలు ఎక్కువైపోయినా ఇబ్బంది పెడుతున్నారని, వాటిపైన కూడా గతంలో మనం ఒకసారి సమీక్షించుకున్నాం. కమిషనర్ గారికి మరొకసారి నేను చెప్పడం జరిగింది, తప్పకుండా యాక్షన్ చేసుకున్నా. చైర్పర్సన్ గారిని కూడా నేను రిక్వెస్ట్ చేశాను ఒక సమగ్రమైన ఆలోచనతోటి అవసరం. ఎందుకంటే గతంలో ఉన్న చట్టాలు ఇప్పుడున్న చట్టాలు వేరు, కానీ ఏ విధంగా వాటిని మనం అధిగమించుకుని ముందుకు వెళ్ళాలి, ఏ విధంగా ప్రజలకు ఇబ్బంది కలగకుండా ఉండాలనే దానిపైన తప్పకుండా మేము చేస్తాం. సో రాబోయే రోజుల్లో ఈ రెండు నెలల లోపే వర్షాలు మనకి పూర్తి స్థాయిలో వచ్చే లోపే నేను చైర్పర్సన్ గారిని, కమిషనర్ గారిని కూడా కోరాను, ఇమీడియట్గా మనం కొన్ని వర్క్స్ టేకప్ చేసి.